సుహర్ష్ గుండె అవుతుంది. ఇంకా అది లాలీపాప్ కానీ అద్దో ఆ మామూలు వచ్చారు చూడు. పోయేది యాడికి రా మనం పోయేది గుడికే. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈ వ్లాగ్ వచ్చేసి మా ఇంటి దేవుని కాడికి పోయినాం అనమాట. ఈ ప్లేస్ చూస్తానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇది ఆడ అనేసి. అర్థమైన వాళ్ళు కనుక ఉంటే కనుక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఇది ఏ పుణ్యక్షేత్రం అనేసి. మేము మా ఇంటి దేవుని కాడికి వచ్చినాం అనమాట. ఇది ఏంటంటే అహోబిలం తెలుసా అండి మీకు? ఎంతమందికి తెలుసా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. పెద్ద అహోబిలం చిన్న అహోబిలం అనేసి ఉంటుంది కదా, ఇది పెద్ద అహోబిలము, ఓబులేసుడు అనమాట మా ఇంటి దేవుడు. మామూలుగా అయితే అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి అంటారు, ఓబులేసుడు అని కూడా అంటారులేండి. ఇక్కడనే అన్ని ఇంచుమించు అటు ఇటు ఉంటాయి అనమాట. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి, పెంచల నరసింహస్వామి, పామ్లెట్ నరసింహస్వామి ఇట్లా ఉంటారనమాట. పామ్లెట్ నరసింహస్వామి దగ్గర ఏంటంటే నాన్ వెజ్ ఉంటుంది, యాటలు పెట్టుకుంటారు ఆడ. అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి, పెంచల నరసింహస్వామి ఇక్కడైతే యాటలు ఏమి ఉండవు అనమాట. మా దేవుడు వచ్చేసి అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి మాకేం యాటలు లేవు. పామ్లెట్ నరసింహస్వామి కనుక ఇంటి దేవుడు ఉంటే వాళ్ళు అక్కడికి పోయినప్పుడు యాటలు పెట్టుకుంటారు. కొంతమంది పుట్టెంటికలు అక్కడ తీసుకునే వాళ్ళు కూడా యాటలు పెట్టుకొని చేసుకుంటారనమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాంటి సంప్రదాయాలు ఉంటాయి. ఈడ ఏంటంటే సుహర్ష్కి గుండు తీపిచ్చాననేసి దేవుడికి ముక్కోనున్నా, నా ముక్కుపొడి ఉన్నింది, దానికోసమే వచ్చినాం అనమాట. మామూలుగా అయితే చాలా మంది ఇంటి దేవుని దగ్గరే పుట్టెంటికలు ఇచ్చారు కదా, మాకైతే ఇంటి దేవుని దగ్గర లేదండి పుట్టెంటికలు. పుట్టెంటికలు వచ్చేసి పుట్టకుంటాం అనమాట. పుట్టకొక్క పొద్దుండి పుట్ట దగ్గర పుట్టెంటికలు తీపిచ్చుకొని మళ్ళీ నున్నగుండు వచ్చేసి ఇంటి దగ్గరే తీపిచ్చారు. అది ఇంకా లోగడ నుంచి వచ్చే సంప్రదాయం అంట, నాకు అంత తెలియదు కాబట్టి పెద్దోళ్ళు ఏది చెప్తే అది ఫాలో అయిపోవడమే. కాకపోతే ఇంటి దేవుణ్ణి కూడా వెనకేయద్దు కాబట్టి నేను ఇంకా సుహర్ష్ కోసమని మొక్కుకున్నా. మా హస్బెండ్ ఫ్యామిలీలో అంటే మా దాయాదులకి కొంతమందికి మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి అని తెలియని కూడా తెలియదు అనమాట. అందుకోసమే పెద్దలు ఉన్నప్పుడే అన్నీ తెలుసుకొని అవి మన పిల్లలకి కూడా నేర్పించినామంటే మన సంప్రదాయాలు అనేవి అట్లా జనరేషన్ నుంచి నెక్స్ట్ జనరేషన్ కూడా అట్లా వెళ్తూ ఉంటాయి అన్నమాట. అట్నే సుహర్ష్కి ఇప్పుడు 4 ఇయర్స్ కదా, అంటే మనం చెప్పడం 4 ఇయర్స్ అని చెప్తాము, కానీ మన ఊర్లలో ఎట్లా అంటే కంప్లీట్ అయిపోయినాయి కదా 4 ఇయర్స్, ఇప్పుడు జరిగేది చెప్తారనమాట. అంటే 5వ సంవత్సరం పడింది అన్నట్లు చెప్తారు. మామూలుగా చదువు పరంగా అయితే మనకి 4 ఏళ్ళు, మన పెద్దోళ్ళు చెప్పడం ఎట్లా అంటే 4 పూర్తి అయ్యి 5 వచ్చింది కాబట్టి అట్లా. సుహర్షికి 9వ నెలలోనే పుట్టింటికలు అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంకా మామూలుగా దేవుని ముక్కుపొడి గురించి చేస్తాము. సుహర్షికి మత్తికి వచ్చినాక వాడికి గుండు చేపించాను కాబట్టి వాడి ఫీలింగ్స్ ఎట్లుంటాయా ఏమా అనేసి నేను సూపర్ ఎగ్జైటింగ్గా ఉన్నా. ఆ పొద్దు ఫస్ట్ అయితే బాగానే తీపించుకున్నాడు. గోవిందా సుహర్ష్ గోవిందా
Govinda. Okay, wait, no moving.
Govinda
Move చేయొద్దు, మూవ్ చేస్తే
సుజీ పక్కన సైడ్.
గోవిందా.
It's okay, it's not on you.
No, ఏడ్చొద్దు, happy సామిక్ కదా ఇచ్చానా గోవిందా. ఫస్ట్ ఏమో వాడు ఏమనుకున్నాడో పోయి గబిక్కిన ఆడ కూర్చొని తీపిచ్చుకున్నాడు. కొంచెం తీపిచ్చుకున్న తర్వాత ఇంకా ఏడుపు మొత్తం స్టార్ట్ చేసినాడు. నాకు గుండొద్దు, నా హెయిర్ నాకు కావాలి అనేసి బాగా ఏడ్చినాడు. అంటే అది కొంచెం గుండు చేసేటప్పుడు కొంచెం ఒకలాగా ఉంటుంది కాబట్టి భయపడినట్టున్నాడు. వాడి యొక్క గుండుకి ఎంతమంది ఉండమో చూడండి. మా బాబాయి, మా హస్బెండ్, మా పిల్లోళ్ళు అందరూ ఉండరు వాడికి తోడు. అయినా కూడా వాడు భయపడతా ఉన్నాడు, ఏడుచా ఉన్నాడు. అంతమందిని పట్టుకొని చేపించే కానీ వాడు గుండు చేపించుకోలే. పుట్టింటికెళ్ళప్పుడు కూడా భలే ఏడ్చినాడు. దాని తర్వాత మళ్ళీ తిరుపతిలో ఒక గుండు ఇచ్చినాము, అప్పుడు ఏడ్చలేదు. మళ్ళీ ఇప్పుడు ఏడుస్తా ఉన్నాడు. మొత్తం సుహర్ష్కి 3 గుండ్లు కంప్లీట్ అయినాయి పుట్టినప్పటి నుంచి. సుహర్ష్కి గుండు ఎట్టుంటుందో ఏమో అనుకుంటా ఉన్నాను అనమాట. అంటే ఎంటికలు వచ్చేంత వరకు ఫేస్ ఎట్లుంటుందో, బాగుంటుందో లేదో అని. క్యూట్గా ఉన్నాడు బుజ్జిగాడు, చూస్తుంటే నాదిస్తే తగిలేటట్టుకుంది. మంచిగా సెట్ అయింది గుండులో. గుండు చేపించినప్పుడు ఏడిపించినాడు కానీ ఇంకా గుండు చేపించిన తర్వాత మామూలు అయిపోయినాడు. ఇంకా హ్యాపీగా తిరగడం స్టార్ట్ చేసిండు. గుండు అయిపోయిన తర్వాత ఇంకా దర్శనానికి పోతాం కదా, దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మొక్కు చెల్లించుకొని మేము పోయిన రోజు ఏకాదశి శనివారం వచ్చిందనమాట. కొంచెం జనాలు ఉన్నారు, మరీ ఎక్కువ లేరులేండి, మామూలుగా ఒక రకంగా ఉన్నారు. మామూలుగా స్వాతి అనేసి కొన్ని మంచి మంచి రోజులలో ఎక్కువ మంది ఉంటారు. ఇక్కడ పెద్ద తిరునాళ్ళ మాదిరి జరిగిద్ది స్వాతికి అయితే కనుక. అప్పుడు వచ్చినామంటే ఇంకా కితకిత అంటూ ఉంటారు. మామూలు అప్పుడు ఇంకా మామూలుగానే ఉంటుంది. వారాలలో కొంచెం ఎక్కువ మంది ఉంటారు, మామూలు టయాలలో ఇంకా మామూలుగానే ఉంటారు. ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయిపోయింది. పెద్ద అహోబిలం అంటే కొండ పైన ఉంటుంది, ఊరేమి ఉండదు ఇక్కడ. ఒక 4-5 షాపులు ఉంటాయి, గుడి ఉంటుంది. అట్నే ఈ గుడి నుంచి పాములేటి నరసింహస్వామి వరకు కొండల్లో దావ ఉంటుంది అనమాట. కొంతమంది ఏంటంటే పాములేటి నరసింహస్వామికి ఎదురు పెట్టుకోవడం అనేసి ఈ స్వామి దగ్గర నుంచి కొంచెం ఆ పక్కన ఉంటుంది అనమాట. అక్కడ యాటలు కోసుకొని గుడి కిందికి పోయి వండుకొని తింటారు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకున్నాము. ఇక్కడ ఇంకా ఇప్పుడు అన్ని గుళ్ళ దగ్గర లడ్డు ఇస్తా ఉంటారు కదా దేవుని ప్రసాదం కింద, అది తీసుకున్నాము. సుహర్ష్ గారు గుండు చేపించుకున్నాక అందరికి పిలిచి మరీ గుండు చూపించాను. గుండు చూడండి, గుండు చూడండి అని తల వంచి గుండు మీద రుద్దండి, నా గుండు చూడండి అని చెప్తాడు. భలే క్యూట్గా అనిపించింది. ఇంకా అప్పటికే బూదినేయాలైంది. బూదినేసి ఇంకా కొండ దిగేసి ఇంకా కిందికి పోతాను అనమాట. ఇది ఎంతమంది బిలీవ్ చేస్తారండి? మామూలుగా కొండల దగ్గరికి ఇట్లా స్వాముల దగ్గరికి పుణ్యక్షేత్రాల దగ్గరికి పోయినప్పుడు మనము ఇట్లా రాళ్లతో కడతాం కదా. అంటే ఇది నమ్మకం ఏంటంటే చాలా మందికి సొంతింటి కల ఉంటుంది కదండి. అట్లా కట్టినప్పుడు దేవుడు మనకి అంత అంతస్తులు ఇస్తాడు అనేసి ఊరికే నమ్మకంగా అట్లా పెడతారన్నమాట. దేవుడి దగ్గర ఊరికే మొక్కుకోవడమే కాదులేండి, దానికి సంబంధించిన కష్టం చేయాలి, అట్నే కొంచెం అదృష్టం ఉండాలి, అన్నీ కలిసి వచ్చినప్పుడే మనం అనుకునేటైతే కానీ ఇవన్నీ అంటే మనము ఏదైనా సంకల్పించుకుంటాం కదా, అంటే మనసులో గట్టిగా సంకల్పం ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు తెలియకోకుండా అది నెరవేరనీకి కష్టపడతా ఉంటాం అనమాట. దానికోసమే ఇవన్నీ పెట్టినారు దేవుళ్ళ దగ్గర. ఇట్లా పెట్టినప్పుడు ఏంటంటే మనం అది ఒకటి అనుకున్నప్పుడు అది మనసులో పడిపోద్ది, అది చెయ్యాలి చెయ్యాలి అనేసి మనకు తెలియకోకుండానే చేస్తాం అది. ఈడ చూడండి కోతులు చాలా అప్డేట్ అయిపోయినాయి. అంటే కొబ్బరి గిన్నెలు అట్లా తీసుకుపోతా అంటే కోతులు తినడంలే, ఏమన్నా పండ్లు అట్లా ఉంటే మాత్రం మిందికొచ్చి తీసుకుపోతా ఈడ కోనేటి అంటారు కదా, ఆ పక్క అయితే కనుక వాటర్ ఫాల్స్ లాగా ఉన్నాయి, వాటర్ తక్కువ వచ్చాయి ఇప్పుడు వానలు లేదన్నేమో. ఈడ ఏందో రిపేర్ చేస్తా ఉన్నట్టుండరు. మామూలుగా అయితే ఈ స్వామి సంక్రాంతి పండక్కి కొండ దిగి కిందికి వచ్చాడు. అంటే ఈ చుట్టుపక్కల పల్లెలన్నీ నెరవనికి పోతాడు అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఊర్లో ఉంటాడు. మళ్ళీ శివరాత్రి కల్లా కొండ ఎక్కుతాడు అనమాట. అది ఎప్పటి నుంచో వచ్చే ఆచారము. ఇదేంటంటే ఎవరన్నా కొండ ఎక్కని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మోసుకుపోయేదానికేమో ఇట్లా పెట్టి ఉండారు. అయితే తిరుపతికి ఉండేంత స్టెప్స్ ఏమి ఉండవు, కొన్ని ఉంటాయి. కాకపోతే కొంతమంది అవి కూడా ఎక్కలేని వాళ్ళు ఉంటారు, దేవుణ్ణి చూడాలనుకుంటుంటారు కాబట్టి వాళ్ళని అట్లా తీసుకుపోతారు అనుకుంటా. ఇంకా మాకు పెద్దోబులంలో దర్శనము అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేము కిందికి వచ్చినాం అనమాట. కింద ఊర్లో చిన్నోబులం అనేసి ఇక్కడ ఉంటదన్నమాట. ఈ ప్లేస్ చాలా మందికి ఐడియా ఉండే ఉంటది. ఇక్కడ చాలా సినిమా షూట్లు చేసినారు. శంభో శివ శంభో మూవీ ఉంది కదా, అక్కడ ఒక ఫైట్ సీన్ ఉంటది ఇది. ఇంకొకటి బాలకృష్ణ గారి మూవీ కూడా లోపల గుడిలో ఒకటి ఉంటది అనమాట సీను. ఈ కొన్ని కొన్ని షూటింగ్లు జరుగుతూ ఉంటాయి. ఇది ఇంతకు ముందు కర్నూలు డిస్టిక్ కింద ఉండింది, ఇప్పుడు జిల్లాలు మారిపోయినాయి కాబట్టి ఇప్పుడు నంద్యాల డిస్టిక్ కిందికి వచ్చదంట. చాలా మంది వచ్చా ఉంటారు. ఈడ ఏంటంటే పెద్దోబులంలో దర్శనం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా చిన్నోబులం దర్శనం చేసుకునే పోతారు. కాకపోతే మధ్యాహ్నం పూట రొంచేపు గుడి క్లోజ్లో ఉంటుంది, 3కి ఓపెన్ చేస్తారు. అప్పటి వరకు ఇంకా మేము పోయాక కరెక్ట్గా 1:30 అయింది. ఇంకా గంటన్నర టైం ఉంది కదా అని ఇంకా మేము ఇక్కడే కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇంకా అట్లే దర్శనం చేసుకొని పోదామని ఈడ ఉండాము. ఇంకా మా పిల్లోళ్ళు ఆటలకి అవధులు లేవు. పిల్లోళ్ళు పిల్లోళ్ళు ఉన్నప్పుడు బోర్ ఏం కొట్టదు, వాళ్ళు ఆడుకుంటానే ఉంటారు. ఒక్కరు వచ్చినప్పుడే ఇంకా మామూలుగా ఉండదు. వాళ్ళతో దేవదర్శనాలకు పోయినామంటే అసలు ఇండియాకి వచ్చినా నుంచి ఎంతమంది మీట్ అవుతున్నారో నన్ను, ఎక్కడికి పోయినా కూడా మంచిగా గుర్తుపట్టి మంచిగా మాట్లాడుతున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక ప్లేస్కి పోయినానంటే కనీసం 50 నుంచి 100 మందిని మీట్ కాకోకుండా ఇంటికి రావడం లేదు. అంత మంచి రెస్పాన్స్, అంత మంచి పాజిటివ్ సపోర్టు ఇట్లా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అహోబిలం పోయినప్పుడు కూడా కొండపైన ఇక్కడ ఎంతమంది గుర్తుపట్టి ఎంతమంది దగ్గరకు వచ్చి మంచిగా పలకరించిపోయినారో. అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు నాకు తెలియదు కదా వాళ్ళకి నేను తెలుసో తెలియదో, కాబట్టి నేను కాముగా ఉంటాను అనమాట. కొంతమంది మొహమాట పడతారు, అంటే దగ్గరకు వచ్చి మాట్లాడితే ఏమనుకుంటామో ఏమో అనేసి. మీరేం మొహమాట పడద్దండి, మేము ఏమనుకోము. ఒకవేళ కనిపిస్తే మీరు మమ్మల్ని గుర్తుపట్టినట్లయితే వచ్చి మాట్లాడినారంటే మేము మీకంటే ఇంకా ఎక్కువ సంతోషిస్తాము. ఎందుకంటే మీకు నేను తెలుసో తెలియదో తెలియదు కదా, నేను చూసిన వాళ్ళందరినీ పలకరియలేను కాబట్టి. మీకు ఒకవేళ నేను తెలిసి ఉంటే మీరు వచ్చి పలకరించే నేను చాలా సంతోషిస్తాను, నేను ఏమనుకోను. మీరు అట్లాంటి మొహమాటాలు ఏం పెట్టుకోకండి. ఇంకా ఈడ గుడి 3కి ఓపెన్ చేస్తారు కాబట్టి ఇంకా లోపలికి పోతున్నాము. చిన్నోబులం గుడి ఇంకా బాగుంటుంది అనమాట. పైన కొండ మీద ఉండే గుడి కంటే కూడా చూడనీకి కానీ ప్లేస్ కానీ చాలా పెద్దగా ఉంటుంది. లోపల కూర్చోనికి కానీ సత్రాల మాదిరి ఇంకా అన్నీ బాగుంటాయి. రెస్ట్ తీసుకోనికి కానీ మంచిగా ఉంది ప్లేస్. ఇక్కడ ప్రశాంతంగా కూడా ఉంటుంది. గుళ్ళు అంటే ఆటోమేటిక్గా ప్రశాంతత వస్తుందిలేండి. మోస్ట్లీ నేను కెనడాలో ఉన్నప్పుడు ఏంది ఎక్కువ మిస్ అవుతానంటే టెంపుల్ అండి. ఆడ ఉంటాయిలే కానీ ఉండవని చెప్పను, కాకపోతే మన ఊర్లో ఉన్నంత ప్రశాంతత అట్లాంటి పాజిటివ్ వైబ్స్ అంత రేంజ్లో ఉండవు అనమాట. ఎందుకో కొంచెం ఏదో మిస్ అయిన లోటు ఉంటుంది. నాకైతే మాత్రం ఇండియాకి వచ్చే ఆ షాపింగ్లు పోవాలి, అవి చూడాలి ఈ చూడాలని ఎక్కువ ఉండదు. కానీ నాకు టైం ఉంటే మాత్రము నేచరు, ప్రకృతి, ఇట్లా టెంపుల్స్ తిరగడం అంటే చాలా ఇష్టం అండి. ఇయే కోరుకుంటా నేను ఎప్పుడు వచ్చినా కూడా. మొత్తానికి సుహర్ష్ గాని గుండు ముక్కు అయితే తీరిందనమాట. ఇంకా ఇప్పుడు మాఘమాసం స్టార్ట్ అయింది కాబట్టి అన్ని పుణ్యక్షేత్రాలు ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ మాసం అంతా ఎక్కువ తిరగడాలు, పుణ్య స్నానాలు అక్కడ ఇక్కడ పోతానే ఉంటారు జనాలందరూ. మొత్తానికి మొక్కుబడి అయిపోయింది. కొంతమంది అనుకోవచ్చు మొక్కుబడులు ఇలాంటివి మీరు నమ్ముతారా అక్క అంటే నమ్మాలి అండి. అంటే మొక్కుబడులు స్వయాన దేవుడు వచ్చి ఏం చెయ్యడు. మొక్కుబడి అనేది ఒక సంకల్పం అన్నమాట. మనసులో స్ట్రాంగ్గా అనుకోవడం, ఇది జరగాలి అనేసి. అట్లా అనుకున్నామంటే మనకు తెలియకోకుండానే మనలో పాజిటివ్నెస్ వస్తుంది. అట్లే దానికోసము అది చెయ్యనీకి మనము కృషి చేస్తూ ఉంటాము, కష్టపడతా ఉంటాం అన్నమాట. దానికోసం ఒక సంకల్పం కట్టుకోవడమే మొక్కుబడి. అంటే ఇంగ్లీష్లో సోకాల్డ్ గోల్స్ అయ్యి ఇయ్యి అని పెట్టుకుంటాం కదా, అవే అన్నమాట. పూర్వం పెద్దలు ఎప్పుడో కనిపెట్టినారు ఇట్లా ముక్కుపొడి రూపంలో గోల్స్ లాగా పెట్టుకొని అవి నెరవేరడమే ముక్కుపొడి అంటే. అంతేగాని జస్ట్ దేవుడికి ముక్కేసుకొని దేవుడా నాకు ఇది జరగాలి అనేసి మనం కామ్గా ఉంటే ఏది జరగదనమాట. మనం మన ప్రయత్నం మనం చేస్తే దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఒకవేళ నచ్చినట్లయితే మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్నే ఎంతమంది అహోబిలం చూస్తున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much friends. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. బాయ్.